కార్తీక మాసంలో karthikapuranam వినడం లేదా చదవడం వలన మనకి శివాజ్ఞను కలిగి మోక్షం కలుగుతుంది. కావున ఈ యొక్క కార్తీక పురాణము వినేటటువంటి అవకాశం ఈ వీడియో ద్వారా మీకు లభించింది. కావున మీరు ఈ యొక్క వీడియోని పూర్తిగా చూసి karthikapuranam మొదటి అధ్యాయం గురించి తెలుసుకుని చివరి వరకు వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకు మరియు స్నేహితులకు షేర్ చేసి karthikapuranam గురించి తెలిపి ఆ మహాదేవుని కృపా కటాక్షాలు పొందగలరని ఆశిస్తున్నాం.
ॐ ॐ शिवाय।
దీపదాన మహత్యం గురించి తెలుసుకుందాం. వశిష్ఠుడు జనక మహారాజా, పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో దీపదానం సమస్త శుభాలను, సిరి సంపదలను, ముక్తిని కలిగిస్తుంది. ఈ నెల రోజుల శ్రీ మహావిష్ణువును ఆరాధించే వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. ప్రత్తితో వత్తిని చేసి ప్రమిదలో ఉంచి దానిలో ఆవునేతి కానీ నువ్వుల నూనె కానీ కడకు ఆముదాన్ని కానీ వేసి దేవాలయంలో దీపారాధన చేసి దానిని దక్షిణ తాంబూలాలతో సద్బ్రాహ్మణునికి దానమివ్వడం శుభపుణ్యప్రదం. ఈ విధంగా నెల రోజులు చేసి చివరి రోజున ప్రతిరోజు దానమిస్తున్న బ్రాహ్మణులకు గోధుమ పిండితో చేసిన ప్రమిదలో నేతిని వేసి పైడి మత్తి వత్తిని వేసి వెలిగించి దానిని దానమిస్తే ఇచ్చిన వారికి సకల సంపదలు, సమస్త ఐష్టైశ్వర్యాలు కలగడంతో పాటు మోక్ష సిద్ధి కూడా కలుగుతుంది. దీనికి సంబంధించిన ఒక వితంతువు గాథని చెబుతాను విను. పూర్వం ద్రవిడ దేశంలో ఒక వితంతువు ఉండేది. ఆమెకు పెళ్లైన కొద్ది కాలానికి భర్త మరణించాడు. ఆమెకు అయిన వారంటూ ఎవరూ లేని కారణంగా ఇతరుల ఇండ్లలో దాసి పనులు చేస్తూ వారు పెట్టింది తింటూ వారు ఇచ్చిన సొమ్మును దాచుకుంటూ కాలం గడిపేది. వంట చేసుకోవడం అనేది ఎరగదు, డబ్బు ఖర్చు పెట్టడం అనేది తెలియదు. ఎవరు ఏమి పెట్టకపోతే పస్తుండేది కానీ తన దగ్గరున్న డబ్బు ఖర్చు పెట్టి వస్తువులు కొనుక్కుని చేసుకోవడమో కొనుక్కుని తినడమో చేసేది కాదు. పూచిక పుల్ల కూడా ఖర్చు చేయని పరమ పిసినారి. ఆమె తన దగ్గరున్న ధనాన్ని వడ్డీకి తిప్పుతుండేది. పూజా పునస్కారాలు చేయడం అంటే అసలే తెలియదు. ఆమెకు కాలం ఆ విధంగా గడిచిపోతుండేది. ఒకనాడు ఆమె నివసించే గ్రామానికి శ్రీరంగం వెళుతున్న ఒక విప్రుడొచ్చాడు. అయ్యో పాపమని జాలిపడి ఆమె దగ్గరకు వెళ్ళాడు. అమ్మా, నేను చెప్పే మాటలు నీకు కోపాన్ని కలిగించినా నేను చెప్పే హితకరమైన మాటలను శ్రద్ధగా విను అంటూ ఆమెకు మానవ కర్తవ్యాన్ని బోధించడం మొదలుపెట్టాడు. అమ్మా, నువ్వు సిరి సంపదల వ్యామోహంలో పడిపోతున్నావు. దాన ధర్మాలను చేయడం లేదు, నీకు నువ్వు ఖర్చు పెట్టుకోవడం లేదు, పూజా పునస్కారాలు చేయడం లేదు. నువ్వు జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు. రాక రాక వచ్చిన మానవ జన్మను నువ్వు పాడు చేసుకోకు. నీకు నా అనేవారు లేరు కదా, ఎవరి కోసం అంత ధనాన్ని కూడపెడుతున్నావు? అమ్మా, ఈ శరీరం మాంసం ఎముకలతో చేసిన గూడు, ఇది ఎల్లకాలము ఉండదు.
ఎప్పుడు ఏ రోజు ఈ శరీరం అనంత వాయువులో కలిసిపోతుందో తెలియదు. అటువంటి శరీరం కోసం పనికిరాని ప్రాకులాడ దేనికోసం? ఈ లోకంలో నీకు ఏం సుఖముంది? ఎవరు పెడతారు? ఎవరి వలన డబ్బు ఏ విధంగా ఎంత సంపాదించాలని తాపత్రయమైతే ఉంది, కానీ వాటి వలన నువ్వు సుఖపడేదేముంది? నిప్పులో పడిన మిడతలాగా ఈ శరీరం, ఆ శరీరంలోని జీవుడి గతి ఏమిటి? ఈ శరీరంతో చేసిన పనుల వలన వచ్చే ఫలితాలుగా అనేక జన్మలను ఎత్తడం, ప్రతి జన్మలోనూ జీవిత పోరాటం. జీవికి అదేనా లక్ష్యం? అజ్ఞానం అనే చిమ్మ చీకటిలో పడి జీవితాన్ని నిష్ప్రయోజనం చేసుకుంటున్నా. కూడబెట్టిన సొమ్ముతో దాన ధర్మాలు చేయి, నీ వరకు నువ్వు అనుభవించు, భగవంతుని ఆరాధించు, అతని సేవలో కాలం గడుపు. నిరంతరం భగవంతుని ధ్యానిస్తూ తరించి పది మందిలో నువ్వు బ్రతికి ఉండగా మంచి పేరు సంపాదించుకుని సుఖంగా ఉండవు. ఇది పుణ్యప్రదమైన కార్తీక మాసం. ఈ మాసంలో చేసిన ఏ సత్కారమైనా పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, మంచి ఫలితాన్నిస్తుంది. దీపదానం చేయి, మోక్షం లభిస్తుంది నీకు అని చెప్పి దీపదానం చేసే విధానాన్ని బోధించి ఆ విప్రుడు శ్రీరంగానికి వెళ్ళిపోయాడు. కానీ ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఆమె మనసుకి ఎక్కి నిలిచినాయి. నిజమే, నేను ఎవరి కోసం కూడబెడుతున్నాను? ఎందుకింత తాపత్రయపడుతున్నాను? ఎందుకోసం పరమలోభిని అన్న చెడ్డ పేరు తెచ్చుకోవడం అని పరిపరి విధాల బ్రాహ్మణుడు చెప్పిన దానిని మాటి మాటికి తలుచుకుంటూ ఆలోచిస్తుంది. ఒక నిర్ణయానికి వచ్చి సంపాదించిన ధనంతో దాన ధర్మాలు చేసింది, భగవంతుణ్ణి ఆరాధించింది. బ్రాహ్మణుని మాట యందు నమ్మకముంచి అతడు చెప్పినట్లుగా కార్తీక మాసం నెల రోజులు ఒక సద్బ్రాహ్మణుడికి పిండితో చేసిన ప్రమిదతో దీపదానం చేసింది. కార్తీక పురాణాన్ని వింతే. అలా కాలం గడుపుతూ చివరికి శరీరాన్ని వదిలి కైవల్యాన్ని పొందింది అన్నాడు. లోభగుణం నరకానికి దారి చూపిస్తుంది. మనం సంపాదించిన ధనాన్ని మనం అనుభవిస్తూ దాన ధర్మాలు చేస్తూ అవసరానికి ఉంచుకోవాలి తప్ప కేవలం కూడబెట్టడం కూడని పని. అలా చేస్తే చివరికి రాజుల పాలవడమో దొంగలు ఎత్తుకుపోవడమే జరుగుతుంది. అలా కాక సంపాదించిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ వితంతు కథ మనకు తెలియజేస్తుంది. దానం భోగో నాస స్త్రీ స్త్రీ గతియో భవంతి నిత్యస్య అనే నీతి శ్లోకాన్ని జ్ఞాపకం చేస్తున్నది వితంతు జీవితం.